వైఎస్ఆర్ కడప జిల్లా ఒంటిమిట్ట మండలం ఒంటిమిట్ట సచివాలయంలో ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఫోటోలకు పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ప్రతి ఇంటికి పంపిణీ చేయడం జరిగింది. సచివాలయ సిబ్బంది పాల్గొని అవ్వాతాతలకి, వికలాంగులకి, అవిటి వారికి వారి ఇంటి వద్దకు వెళ్లి 7,000 రూపాయల పింఛన్ అందజేసి పింఛన్తో పాటు జూలై 1వ తేదీ ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా కార్యదర్శి ఓపినేని సుబ్బమ్మ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ స్థాపకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు ప్రవేశపెట్టిన పింఛన్ పథకాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ 2024కు 4,000 రూపాయలు పింఛన్ని పెంచి అర్హులైన ప్రతి ఒక్కరికి పంపిణీ చేస్తున్న చంద్రబాబు నాయుడుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ రుణపడి ఉంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కల్లు గీతా కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ కొమర వెంకట నరసయ్య, డాక్టర్ శివ, విద్యాసంస్థ అధినేత మోదుగుల పెంచలయ్య, మోదుగుల నరసింహులు, లాయర్ రామదాసు, మండల డీపీ నాయకులు పాల్గొన్నారు.
ఏ ఏళ్ళు చక్కన పడుతుందో ఆ ఏళ్ళు పెట్టేసా.
ఇటు తిరుగు ఇట్టా.
ఆడికి
పొరపాటు ఇచ్చాం లైవ్. తోడేసారు ఇన్ని ప్రెస్ మీట్ ఇద్దాం.
మాట లక్ష్మీదేవి ఏమైందా? భర్త పేరు రాదు దీంట్లో.
ఇదే.
ఇదా లెక్క సాయి ఆమె ఇచ్చేసారు. లిస్ట్ ప్రకారం వస్తుంది.
పాంప్లెట్ ఉంది.
కొంచెం కొంచెం రా సీను.
మే, జూన్ ఈ 3 నెలలది 1000 1000, అంతకుముందు 3000 ఇస్తున్నారు కదా, పెన్షన్ 4000 కలిపి 7000 ఇస్తాడు ఈరోజు చంద్రబాబు నాయుడు. ఒకటేసారి పెంచేస్తాడు, 4000 అంటే 4000 ఇస్తాడు. అదే జగన్మోహన్ రెడ్డి 3000 ఇస్తానని 5 ఏళ్ళు జరిపినాడు, 250 250 అని 4 సంవత్సరాలు జరిపినాడు. తేడా గమనించండి.
అంటే ఆయన ఇచ్చేసరికి ఎంతమంది ఉంటారు, ఎంతమంది పోతారు ఆయన
ఊరు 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 ఊరు.
అదే
ఆ మాట కట్ చెప్పా. మొత్తానికి మన బాబు గారే మేలే కదా అంటున్నా.
నా ఒక ఫోటో తీ తమ్ముడు, అందరూ రమ్మ.
అడ్డం కొంచెం
పడింది.
కొండ నరసమ్మ చూడు.
ఎప్పుడెప్పుడు పెరుకు అబ్బా.
మన ఒకరు పని ఇష్టపడింది.
1 ఇల్లు ఇప్పుడు.
నో ఎనికి రాను.
అదే ఇదే పని కదా.
ఎనికిరా ఎనికిరండి.
మాకైతే ఒక రోజు అయిపోతుంది.
రా మామ ఎనికిరా, ఇంగరు అంత ఎనికిరా మామ.
ఆ డబ్బు పట్టుకోండి,
ఏ ఎనికిరా, ఏ గణేష్
ఆతరక నరసాదా.
డబ్బు చూపిండి మాట.
డబ్బు చెప్పండి.
ఓకే. ప్రియదర్శి వస్తుంది, ప్రియదర్శిని.
అమ్మా, ఈ 7000 ఎందుకు పెంచినారు?